నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని కలర్ వచ్చేసి పింగళ, భీమవరం మెట్టవటం. దీన్ని అయితే మనం లక్కీ డ్రాలో అయితే పెడుతున్నాము. లక్కీ డ్రా ఎప్పుడు అంటే ఏడు నెల నాలుగో తారీఖు సాయంత్రం ఐ ఐదున్నరకి. ఏడో నెల నాలుగో తారీఖు సాయంత్రం ఐదున్నరకి మన Love India one four three Sunil YouTube ఛానల్లో లైవ్ అయితే ఉంటుంది. ఎవరైతే లక్కీ డ్రాలో పాల్గొన్నారో వాళ్ళు లైవ్ అయితే చూడండి, రిజల్ట్ మళ్ళీ లైవ్లోనే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే లక్కీ డ్రాలో పాల్గొనండి. బలవంతంగా అందరు లక్కీ డ్రాలో పాల్గొనే అవసరం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కరైనా, ఇద్దరైనా, ముగ్గురైనా, పది మంది అయినా, వంద మంది అయినా లక్కీ డ్రా అయితే తీస్తాను. దానికి టార్గెట్ ఏం లేదు, ఒక్కరు కావాలి, ఇద్దరు కావాలి, వంద మంది కావాలని లేదు. ఎంతమంది అయినా లక్కీ డ్రా తీస్తాను. కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే లక్కీ డ్రాలో పాల్గొనండి. ఒక్క కూపన్ నెంబర్కి వచ్చేసి నూట ఒకటి రూపాయలు. ఒక్క కూపన్ నెంబర్కి నూట ఒకటి రూపాయలు. ఎంతమంది ఎన్ని కూపన్లు అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఎవరైతే ఐదు కూపన్లు తీసుకుంటారో వాళ్ళకి ఒక కూపన్ అయితే ఫ్రీగా వస్తుంది. ఐదు కూపన్లు తీసుకున్న వాళ్ళకి ఒక కూపన్ అయితే ఫ్రీగా వస్తుంది. ఇక్కడ నా ఫోన్పే నెంబర్ అయితే కనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్కి ఫోన్పే చేయండి. నూట ఒకటి రూపాయలు. ఒక కూపన్ అయితే నూట ఒకటి, రెండు కూపన్లు అయితే రెండు వందల రెండు రూపాయలు. అట్లా మీకు ఎన్ని కూపన్లు కావాలో అన్ని కూపన్లు మనీ పంపించి ఆ స్క్రీన్ షాట్ తీసి అదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ చేసి మీ పేరు, మీ డిస్టిక్ పేరు పెట్టండి. నేను మీకు నెంబర్ అయితే ఇస్తాను, కూపన్ నెంబర్ అయితే ఇస్తాను. లక్కీ డ్రాలో కనుక మీ కూపన్ నెంబర్ వస్తే నేను మీకు ఫోన్ చేసి మాట్లాడతాను. ఏడో తారీఖు, ఏడో నెల నాలుగో తారీఖు సాయంత్రం ఫైవ్ థర్టీకి లక్కీ డ్రా. ఆ అదృష్టవంతులు ఎవరో ఏంటో నాకైతే తెలియదు. కేవలం ఒకరికి మాత్రమే వస్తుంది. ఎంతమంది కట్టినా వచ్చేది మాత్రం ఒక్కరికి వస్తుంది. కాబట్టి ఆలోచించుకొని కట్టండి. నూట ఒకటి రూపాయలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే పే చేయండి, బలవంతంగా అవసరం లేదు. తప్పకుండా అయితే మీకు రిప్లై అయితే వస్తుంది. రిప్లై అంటే మీకు ఒక కూపన్ నెంబర్ అయితే పంపిస్తాను, ఆ నెంబరు మీరు గుర్తుపెట్టుకోండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి. ఎవరైతే లక్కీ డ్రా అవుతారో, విన్ అవుతారో వాళ్ళకి నేను పంపిస్తాను. ఆంధ్రలో ఉన్న, తెలంగాణలో ఉన్న, ఎక్కడున్నా మాత్రం పంపిస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే లక్కీ డ్రాలో పాల్గొనండి. నూట ఒకటి రూపాయలు.